Welcome to NSTV news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కరీంనగర్ కొత్తపల్లిలో గవర్నమెంట్ స్కూల్ నందు ఆదివారం నిర్వహించిన ఉచిత వైద్య శిబిరం నకు విశేష స్పందన లభించింది. ఈ వైద్య శిబిరం నందు సురక్ష హాస్పిటల్ కరీంనగర్ నుండి ప్రముఖ ఆర్థోపెడిక్ సర్జన్ ప్రొఫెసర్ డాక్టర్ చొక్కారపు రాము కీళ్ళ నొప్పులు, నడుం నొప్పి, మెడ నొప్పులు, కీళ్ళవాతం, తొంటి నొప్పులు, పోలియో, ఫ్రాక్చర్లు, వంకరకాళ్ళు, సయాటికా, స్పాండిలైటిస్ వంటి సమస్యలకు వైద్య పరీక్షలు నిర్వహించి 200 మందికి ఉచితంగా వైద్య సేవలు నిర్వహించి మందులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో సురక్ష అడ్మిన్ ముద్దసాని హరికృష్ణ మరియు క్యాంప్ కోఆర్డినేటర్ తిగుట్ల సృజన్ మరియు హాస్పిటల్ సిబ్బంది, గ్రామస్తులు పాల్గొన్నారు.
బీపీ, షుగర్ ఉన్నాయా? షుగర్ లేదు. గుజ్జు పోయింది, రాకపోయింది, గుజ్జు పోయింది, మోకాలు పోయి అరిగి రాక్కుంటుంది, చేయి పట్టుకుంటే ఇలా కిరు కిరు అంటుంది.
హాస్పిటల్ కరీంనగర్ నుంచి వచ్చామండి. ఈ కొత్తపల్లి మండలం చుట్టుపక్కల పరిసర ప్రాంతాల వారికి ఉచిత వైద్య సేవలు అందించాలి, ఆర్థోపెడిక్ సంబంధించిన ఎముకలకు సంబంధించిన అన్న ఉద్దేశంతో ఇక్కడ ఉచిత వైద్య శిబిరం కండక్ట్ చేయడం జరుగుతుంది. స్పందన చాలా బాగుంది. ఇక్కడ ఒక 150 నుంచి 200 వరకు పేషెంట్లు వచ్చారు. మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు, నడుము నొప్పి ఉన్న వాళ్ళు, కీళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు చాలామంది వచ్చారు. ఇక్కడ వృద్ధులు, వికలాంగులు కొంతమంది మన పట్టణానికి రాలేకపోతారు కరీంనగర్, వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి సేవ చేస్తున్నారు. మా సేవలను వినియోగించుకున్నారు. చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. మాకు కూడా చాలా హ్యాపీ అనిపిస్తుంది. అందరూ, ఎందుకంటే అందరూ టౌన్కు రాలేరు, అందరూ డబ్బులు పెట్టుకోలేరు కాబట్టి వాళ్ళకి మనం హెల్ప్ చేయాలి, కొద్దిగా సహాయం చేయాలి అని మనం ఇక్కడికి వచ్చాము. అన్ని పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులు కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. ఈ అవకాశం ఇచ్చిన ఇక్కడ స్కూల్లో యాజమాన్యం వారికి కూడా మనం కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ఇంకా కూడా ఇక్కడ పేషెంట్లకు మనకి ఏమన్నా ఇక్కడ మనకి ఫ్రీగా చూపెట్టుకున్న వాళ్ళు ఒకవేళ మన హాస్పిటల్కి వచ్చినా కూడా వాళ్ళకు డిస్కౌంట్లు ఇస్తాము. వాళ్ళకి హెల్ప్ చేయాలని ఉంటాము. ఎందుకంటే ఇక్కడికి వచ్చే వాళ్ళంతా పూర్ వాళ్ళు ఉన్నారు కొద్దిగా, వాళ్ళందరికీ కూడా మనం తర్వాత కూడా హెల్ప్ చేయడానికి మేము ముందుంటాం.